మడి. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి పోల్చుకుంటే నీళ్ళు అనేవి కొంచెం బెటర్ ఉన్నాయని చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్ ఇప్పటి వరకు ఇంకా తగ్గినాయి. అంతకుముందు ఇయర్ అయితే ఇంకా ఎక్కువ ఉండే. ప్రస్తుతానికైతే వాటర్ ఈ మడి ఈ మడి వరకు ఉన్నాయి. ఇంకో వన్ వీక్ టెన్ డేస్లో ఈ మడి ఎండిపోతుంది. దాదాపు నీళ్ళైతే టూ మంత్స్ వరకు అయితే ఉంటాయి. టూ అంటే జనవరి వరకు అయితే ఉంటాయి కావచ్చు. బాగానే ఉన్నాయి ఇప్పటి వరకు జనవరి, ఫిబ్రవరి. ఇప్పుడు డిసెంబర్లో ఒకవేళ స్టార్ట్ చేస్తే జనవరి వరకు అయితే నీళ్ళు మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. వాటర్ చూడండి, చేపలు టేస్ట్ ఉంటాయి అంటారు. ఒకప్పుడు మాట, ఇప్పుడు ప్రస్తుతం తెలియదు. కానీ ఇది మనం చూస్తున్నాం వెల్చాల చెరువు దగ్గర మన మేలకుంట వాటర్ దాదాపు డెడ్ స్టోరేజ్ అని అన్నా మామూలు స్టోరేజ్ అవుతుంది. ఇంకో వన్ వీక్ టెన్ డేస్ల తర్వాత మనకు డిసెంబర్ ఫస్ట్ వీక్లో పొలాలు కానీ నాట్లు కానీ వేసే అవకాశం ఉంటుంది. పొలాలు స్టార్ట్ నారు పోసే అవకాశం ఉంటుంది. అప్పటి నుంచి అయితే వాటర్ అయితే ఎగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే ఓకే, పర్లేదు బాగా. ఈసారి వర్షాలు బాగా కొట్టలేదు కాబట్టి యావరేజ్గా ఉన్నాయి నీళ్ళు. ఇది ఫ్రెండ్స్ మనం మేలకుంట దగ్గర ఉన్న నీటి పరిస్థితి. వర్షభావ పరిస్థితులు తక్కువ ఉండుట్ల ఈ సంవత్సరం వర్ష మేలకుంట అయితే నిండలేదు. టూ థౌజండ్ ట్వంటీ టూలో అయితే నిండింది, త్రీలో అయితే నిండలేదు. త్రీలో కరువే ఉంది, ట్వంటీ టూలో నిండింది. ఇప్పుడు ఇవన్నీ వాటరే ఉంటాయి ఇక్కడ వరకు సుతా. కానీ ఈ సంవత్సరం బాగానే ఉన్నది. మరి ఏం జరుగుతుందో చూడాలి. చాలామంది అయితే ఇప్పుడు అంతకుముందు పొలాలు వేసారు, అందరు మక్క పెట్టే అవకాశం అయితే కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్ మన మేలకుంట నుంచి మీకోసం లైవ్ వీడియో.